హాయ్ అండి, Telugu kathala prapanchamku స్వాగతం. ఇవాళ కామయ్య ఔదార్యం అనే మరొక కథని వినేద్దామండి. ఒకప్పుడు బాగా బ్రతికిన రుద్రయ్యకు వ్యాపారంలో నష్టం వచ్చి చితికిపోయాడు. అటు తరువాత ఒకదాని మీద ఒకటిగా కష్టాలు వచ్చి పడటంతో రుద్రయ్య దిగులుతో మంచం పట్టాడు. ఇహ తను ఎంతో కాలం బ్రతకనని తెలియగానే రుద్రయ్య తన కొడుకు భద్రయ్యను పిలిచి, నిన్ను ఇంతకాలం తల్లిలేని లోటు తెలియకుండా అల్లారు ముద్దుగా పెంచాను. ఇప్పుడు నీకు అన్యాయం చేసి వెళ్ళిపోతున్నాను. ఇప్పుడు నా దగ్గర ఉన్నదల్లా ఒకే ఒక్క అపూర్వ వస్తువు. అది ఒక చిన్న గాజు గోలి. దాన్ని నోట్లో ఉంచుకుంటే మనిషి ఎవరి కంటికి కనిపించకుండా అదృశ్యం అయిపోతాడు. అయితే ఒక మనిషికి ఒక్కసారి మాత్రమే అది పనిచేస్తుంది. ఒకసారి వాడుకున్నాక నువ్వు దాన్ని ఇంకో మంచి మనిషికి ఇచ్చేసి ఈ వివరాలు చెప్పాలి. ఈ వస్తువు కాక నేను నీకు ఇవ్వగలిగింది ఇంకేమీ లేదు. కానీ ఒక సలహా ఉంది. ఎన్ని కష్టాలు ఎదురైనా నువ్వు పొరపాటున కూడా పరమలోభి ఔదార్యాన్ని అంగీకరించకు అంటూ కన్నుమూశాడు. తండ్రి చనిపోయాక భద్రయ్యకు వ్యాపారం చేయాలని అనిపించింది. అయితే వ్యాపారానికి పెట్టుబడి లేక ఊర్లో అందరినీ అప్పు అడగసాగాడు. భద్రయ్య స్థితిగతులు తెలిసిన ఊళ్ళోని ధనికులు ఎవ్వరూ అతనికి అప్పు ఇవ్వలేదు. ఆ ఊళ్ళోనే భద్రయ్య తల్లికి పెద్దన్నగారైన కామయ్య అనే పరమలోభి కూడా ఉంటున్నాడు. అతడు అందరికంటే బాగా డబ్బున్నవాడు. అయితే కామయ్య వద్దకెళ్ళి అప్పు అడగటానికి భద్రయ్య తటపటాయించాడు. తన తండ్రి పరమలోభి ఔదార్యాన్ని అంగీకరించవద్దు అన్నాడు. అంతేకాని లోబి వద్ద అప్పు తీసుకోవద్దని చెప్పలేదు. అప్పు ఇవ్వటం ఔదార్యం ఎలా అవుతుంది? ఈ విధంగా ఆలోచించి కామయ్య ఇంటికి వెళ్ళాడు భద్రయ్య. ఇతగాడు వెళ్లేసరికి కామయ్య ఇంట్లోనే ఉన్నాడు. కాని అప్పు మాత్రం ఇవ్వలేదు. నీ వంటి ముష్టివాడికి ఏ ధైర్యంతో అప్పు ఇవ్వమంటావు అంటూ నిష్ఠూరంగా మాట్లాడాడు. భద్రయ్య ఆవేశపడలేదు. అక్కడ ఒక మూలబడి ఉన్న మట్టి జాడీని చూపిస్తూ, నేను తలచుకుంటే అటువంటి మట్టి జాడీ కూడా బంగారంతో నిండిపోతుంది అన్నాడు. తన తండ్రి ఇచ్చిన గోలీ అతడిని ఆ విధంగా మాట్లాడించింది. భద్రయ్య మాటలు విన్న కామయ్య వెకిలిగా నవ్వి, నీవు అటువంటి అదృష్ట జాతకుడివి కాబట్టే మీ నాన్న వ్యాపారం అలా అయ్యింది అన్నాడు. భద్రయ్యకు ఆవేశం వచ్చింది. అయినా చేసేది లేక కామయ్య ఇంట్లోంచి వచ్చేశాడు. ఆ రాత్రి కామయ్య తన మేనల్లుడు భద్రయ్య అన్న మాటలు గుర్తుకు తెచ్చుకొని ఆ మట్టి జాడీని ఒకసారి పరీక్షించాడు. ఆ జాడీలో బంగారు నగలు ఉన్నాయి. కామయ్య విస్తుపోయాడు. ఆ నగలు సుమారు సంవత్సరం క్రితం పోయాయి. ఎలా పోయాయో గాని వాటి విలువ 1,00,000 వరహాలు ఉంటుంది. ఏ ఎలుకలో ఈడ్చుకొచ్చి జాడీలో పడేసి ఉండాలి. నగలు జాడీలోకి ఎలా చేరినప్పటికీ భద్రయ్య నోటి మాట మూలంగా ఆయన నగలు మళ్లీ దొరికాయి. భద్రయ్య నిజంగానే అదృష్ట జాతకుడు అయి ఉండాలి. అలాంటి వాడికి సహాయం చేస్తే తన ఆస్తి ఇంకా పెరగవచ్చు. ఇలా ఆలోచించి నిద్రపోతున్న తన భార్యకు ఏమీ చెప్పకుండా ఆ రాత్రే భద్రయ్య ఇంటికి వెళ్ళాడు కామయ్య.
ఆ సమయంలో మేనమామ తన ఇంటికి రావటం భద్రయ్యకు ఎంతో ఆశ్చర్యాన్ని కలిగించింది. కామయ్య నవ్వుతూ, ఒరేయ్ భద్రయ్య, ఉదయం జరిగింది మర్చిపోరా. నేను నీకు 1000 వరహాలు ఇస్తాను. అప్పుగా కాదు, ఉచితంగా ఇస్తాను. ఆ డబ్బుతో ఏదైనా వ్యాపారం చేసుకుందు గాని నా వెంటరా అన్నాడు. భద్రయ్యకు పరమలోభి ఔదార్యాన్ని అంగీకరించవద్దు అన్న తండ్రి సలహా గుర్తుకు వచ్చింది. అయినా వెతుక్కుంటూ వచ్చిన లక్ష్మిని కాలదన్నలేక మేనమామ ఇంటికి వెళ్ళాడు. ఆ సమయంలో మంచినీళ్ల కోసం నిద్రలేచిన కామయ్య భార్య అంత రాత్రివేళ ఇంట్లో భద్రయ్య కనిపించటంతో ఆశ్చర్యపోయింది. అయినా ఆమె భద్రయ్యను పలకరించకుండా మంచినీళ్లు తాగేసి తన గదిలోకి వెళ్ళి పడుకుంది. కామయ్య 1000 వరహాలు లెక్కపెట్టి భద్రయ్యకు ఇచ్చాడు. ఆయన ఏ విధమైన పత్రమూ వ్రాయించుకోలేదు. భద్రయ్య సంతోషంగా వెళ్ళిపోతూ, నెల తిరగక మునుపే నీ అప్పు తీర్చేస్తాను మామయ్య అన్నాడు. అందుకు నవ్వి భద్రయ్యను వీధి చివరి దాకా దిగబెట్టి వచ్చాడు కామయ్య. కామయ్య గుమ్మం దాటగానే అప్పటి వరకు చీకటిలో పొంచి ఉన్న దొంగ ఒకడు కామయ్య ఇంట్లో దూరి సరాసరి ఇనప్పెట్టె ఉన్న గదిలోకి వెళ్ళాడు. ఇంతలో భద్రయ్యను వీధి చివరన వదిలి కామయ్య ఇంటికి వచ్చేశాడు. దొంగకు దాక్కోవడానికి చోటు కనిపించలేదు. వాడు కామయ్య కంట్లో పడిపోయాడు. కామయ్య కంగారుగా కేకలు పెట్టబోయాడు. కాని దొంగ చేతికందిన వస్తువును కామయ్య తల మీద గట్టిగా కొట్టి పారిపోయాడు. పెద్దగా కేక వేసి పడిపోయాడు కామయ్య. ఆ కేక విని ఆయన భార్య లేచి పరిస్థితి చూసి ఇరుగు పొరుగును పిలిచింది. వాళ్ళంతా వచ్చారు. దెబ్బ గట్టిగా తగలటంతో వైద్యుడు వచ్చేలోగానే కామయ్య మరణించాడు. తన భర్తను భద్రయ్యే చంపి పారిపోయి ఉంటాడని భావించింది కామయ్య భార్య. ఆమె అందరికీ తను అనుకున్నదే నిజమన్నట్లుగా చెప్పి ఏడవసాగింది. అంతేగాక న్యాయాధికారికి ఫిర్యాదు చేసింది. ఆయన భద్రయ్య కోసం వెంటనే రాజభటులను పంపాడు. రాజభటులకు భద్రయ్యతో పాటు అతడికి ఇంటిలో 1000 వరహాలు దొరికాయి. సాక్ష్యాలన్నీ సరిపోయాయి. భద్రయ్య హంతకుడని అందరూ భావించారు. అతని మాటల్ని ఎవరూ నమ్మలేదు. కామయ్య వంటి పరమలోభి రాత్రికి రాత్రి తనను పిలిచికి వెళ్ళి పత్రం లేకుండా 1000 వరహాలు అప్పు ఇచ్చాడని భద్రయ్య చెప్పేసరికి ఆ మాటలు నమ్మలేక దొంగతనం చేయడం వచ్చినట్లుగా అబద్ధం ఆడటం రాలేదని అందరూ పకపకా నవ్వి హేళన చేశారు. భద్రయ్యకు ఏం చేయాలో తోచలేదు. తన భర్త మరణించిన రాత్రి భద్రయ్యను తను తమ ఇంట్లో చూశానని కామయ్య భార్య సాక్ష్యం చెప్పింది. దాంతో భద్రయ్యకి మరణశిక్ష విధింపబడింది. పరమలోపి ఔదార్యాన్ని అంగీకరించవద్దని తన తండ్రి ఎందుకు చెప్పాడో భద్రయ్యకు అర్థమైంది. అలా అంగీకరించినందుకు అతనికి ఇప్పుడు ఉరిశిక్ష పడింది. భద్రయ్య వేరే దారి లేక గాజుగోళీ సహాయంతో ఆ రాజ్యం నుండి బయటపడి మరొక దేశంలో ఒక ధర్మాత్మునికి ఆ గోళీని ఇచ్చి దాని వివరాలు చెప్పాడు. తరువాత తన గాథ చెప్పుకుని ఏడ్చాడు.
ఆ ధర్మాత్ముడు భద్రయ్య కథ విని జాలిపడి అతనికి డబ్బు ఇచ్చి ఆదుకున్నాడు. ఆ డబ్బుతో వ్యాపారం ప్రారంభించిన భద్రయ్య క్రమంగా పైకి వచ్చాడు. ఆ తర్వాత అతను మళ్ళీ ఎప్పుడూ పరమలోభి సహాయం పొందలేదు. ఇంతటితో కథ కంచికి, మనం ఇంటికి. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి మన ఛానల్కి సపోర్ట్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక ఉంటానండి. Bye bye.